ఫ్రెండ్స్, ఐదు వందల కోట్లతో పట్టుబడ్డ టాప్ IPS అరెస్ట్. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, పోలీసు శాఖలో రోపర్ రేంజ్కు డిప్యూటీ ఇన్స్పెక్టర్ జనరల్గా పనిచేస్తున్న హర్చరణ్ సింగ్ బుల్లార్ను ఇవాళ సిబిఐ అధికారులు అరెస్ట్ చేశారు. అయితే మొహాలీ ఆఫీసు నుంచి ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. అవినీతి కేసులో హర్చరణ్ సింగ్ బుల్లార్ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇదే కేసులో మరో ప్రైవేటు వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నారు. అయితే హర్చరణ్ బుల్లార్ ఆఫీసుతో పాటు ఇల్లు, ఇతర ప్రదేశాల్లోనూ సోదాలు జరిపారు. అయితే రోపర్ రేంజ్ డిఐజీ బుల్లార్ను పంచకులకు తీసుకెళ్లారు. ఆ తర్వాత ఆయన్ను మళ్ళీ వెనక్కి తీసుకువచ్చారు. ఫతేగర్కు చెందిన ఓ స్క్రాప్ డీలర్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా చండీగఢ్లోని సిబిఐ అధికారులు డిఐజీని అరెస్ట్ చేశారు. అయితే బుల్లారు అరెస్టు గురించి సీనియర్ పోలీస్ అధికారులు ఎటువంటి విషయాన్ని వెల్లడించలేదు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఏడవ తేదీన రోపర్ రేంజ్ డిఐజీగా బుల్లార్ బాధ్యతలు స్వీకరించారు. దానికి ముందు ఆయన పాటియాలా రేంజ్ డిఐజీగా చేశారు. డ్రగ్స్కి వ్యతిరేకంగా సాగిన యుద్ధ నషయాన్ విరుద్ధ కార్యక్రమంలో చురుగ్గా ఆయన పాల్గొన్నారు. పంజాబ్ మాజీ డీజీపీ మోహల్ సింగ్ బుల్లార్ కుమారుడే హర్చరణ్ సింగ్ బుల్లార్. చూసారు ఫ్రెండ్స్, మరి latest update కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching friends.